జీడి మామిడి.
ఇది జీడి మామిడి అండి, నేటివ్ వెరైటీ.
ఉమ్.
దీనిలో మన వాళ్ళందరికీ కింద పార్టే తెలుసు.
అవును.
ఇది హీట్ చేసి ఓపెన్ చేస్తే దానిలో జీడిపప్పు ఉంటుంది క్యాజుగా.
ఉమ్. పైన ఫ్రూట్ ముంత మామిడిని కూడా తింటారు కదా సార్?
పైన అసలు అది దీన్ని పప్పులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్.
అంటే వీటన్నిటికన్నా మీకు కొంకణ్ ఏరియాలో ఎక్కడికైనా వెళ్తే, కొంకణ్ రీజను వెస్ట్రన్ ఘాట్స్లో దీన్ని పెనీ అని ఒక డ్రింక్ తయారు చేస్తారు మన కళ్ళులాగా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
It's a very best probiotic drink అనమాట.
ఓకే.
<laughs> సో అంటే వాళ్ళు ట్రెడిషనల్ ప్రాక్టీస్లో చేసుకుంటారు.
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు మనం అక్కడ చూస్తే ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకొని పై పార్ట్నేమో అట్లా పెన్నీ తయారు చేసుకుంటారు, కింద పార్ట్ క్యాజు వస్తుంది.
ఉమ్.
సో అట్లా మల్టీ ఫోల్డెడ్ బెనిఫిట్స్లోకి వస్తేనే అగ్రికల్చర్ని బాగుంటుందండి. సో ఈ దీన్ని దీన్ని హార్వెస్ట్ చేయడం, దీన్ని హీట్ చేయడం, ఓపెన్ చేయడం, ఆ షెల్ఫ్ ఎగిరి ఇరిగిపోకుండా చూడడం, ఇవన్నీ కలిపే దీనికి కొంచెం ఆ ప్రీమియం రేటు ఉంటుంది.
ఉమ్. ఓకే
అందుకనే ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా పర్ కేజీ క్యాజీ ఉంటుంది.
సార్, ఇదేంటి ఏ సీజన్లో ఎక్కువగా కాపు ఉంటుంది?
ఇది మోస్ట్లీ మీకు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ అండి. యాక్చువల్గా మీరు ఇక్కడ గమనిస్తే, so these are all flowering stage.
flowering వస్తుంది అక్కడ ఉంది.
By October కల్లా ఇది ఫ్రూట్ వస్తుంది. ఇదేంటంటే మనం కంటిన్యూస్ ప్రాసెస్లో ఉంటాము. దీన్ని హార్వెస్ట్, దీన్ని ప్రూన్ చేయట్లేదు, మనం చూస్తున్నాం అనమాట.
ఉమ్.
దీని కెనోపీ ఎలా ఉంటుంది, కమర్షియల్గా మనం గ్రో చేసే పాసిబిలిటీస్ కోసమని ట్రయల్ బేసిస్లో దీన్ని మనం ఒక వన్ ఎకర్లో వన్ ఎకర్లో ఈ ఇదంతా రీసెర్చ్ ఏనండి.
రీసెర్చ్ బేసిస్. ఓకే.
వన్ ఎకర్లో ఇది చేసాము. బాగుంది. అంటే చెట్టు మెయింటెనెన్స్ ఈజీ, పెద్దగా పే డిసీజెస్ ఏం లేవు, పెస్ట్ ఉండదు.
ఉమ్.
అందుకని మనం అంటే న్యాచురల్ ఫార్మింగ్కి సపోర్టింగ్ ప్లాంటేషన్ అంతా చూస్తున్నాం. దానిలో ఇది బాగుందండి.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు వస్తున్నాయి సార్ ఇవి ముంత మామిడి?
కాయలు అనే కన్నా మనం క్యాజు మీరు చూస్తే ఫైనల్గా ఇప్పుడు ఇది ఎక్స్ట్రాక్టు.
ఉమ్.
సో ఇవన్నీ చూసి మనం క్యాజు కనుక తీసుకోగలిగితే ఆల్మోస్ట్ క్యాజు త్రీ కేజెస్ వచ్చిందండి మాకు లాస్ట్ ఇయర్ క్యాల్కులేషన్.
ఓకే.
త్రీ ఒక చెట్టు నుంచి త్రీ కేజెస్ అంటే almost it is about three thousand rupees.
అంటే ఒక చె ఒక చెట్టుకి. Um.
So ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అయ్యి ప్రూన్ చేసుకొని చేసుకుంటే that will become up to six to eight kgs.
Okay. ఇదేంటి స్టార్ స్టార్ ఫ్రూటా?
దీని షేపే స్టార్ ఫ్రూట్ అండి. సి విటమిన్ చాలా బాగుంటుంది అండ్ జాము ఎక్సలెంట్గా ఉంటుందండి.
దీని జాము.
యా, యాక్చువల్గా ఏ అగ్రికల్చర్లో ఏ ప్రోడక్ట్ అయినా సరే సార్, మీరు రాగా అమ్మాలనుకున్నప్పుడు there is a limitation.
Okay. Um.
మీకు జామ్ అనుకోండి, పిల్లలందరికీ బ్రెడ్తో ఇచ్చేస్తే ఫ్రూట్ ఇచ్చినట్టు ఉంటుంది, న్యాచురల్గా ఇచ్చినట్టు ఉంటుంది, న్యూట్రియంట్ ఉంటుంది, ఫార్మర్కి బాగుంటుంది.
Um. Okay.
అందుకనే మేము ప్రజెంటేషన్ మీద ఏ ఏ మోడల్లో దీన్ని ఇవ్వగలిగితే బాగుంటుందో చూస్తున్నాం అనమాట.
Star fruit benefits ఏంటి sir?
C vitamin, fibre, Immunity booster. So any fruit it amino acids, antioxidants.
హ్మ్.
So ఇది చాలా డ్రై వెదర్ కూడా వస్తుందండి. Very low maintenance fruit.
Okay.
మీకు జామ్ చేసుకునేటానికి చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మీరు స్లైసెస్ కట్ చేసి పల్చగా చేసి చేసి లైట్గా కనుక స్టీమ్ ఇస్తే సలాడ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇవి ఒక కొమ్మకే ఎక్కువ కాయలు వచ్చేటట్లు ఉన్నాయి సార్.
ఇంకా మీకు ఎవ్రీవేర్ అండి, చాలా విపరీతంగా వస్తుంది. ఆల్మోస్ట్ ఒక ఒక సీజన్లో ఒక ఫ్రూట్ నుంచి ఫిఫ్టీ కేజీస్ ఆఫ్ ఫ్రూట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే ఇంకా మన మార్కెట్ అంత కన్జ్యూమ్ చేసే దానిలో లేదు కాబట్టి ఇది జామ్గా చేస్తున్నామండి.
Okay.
Jam is more comfortable and beneficial to the farming community అండి.
Okay sir, ఈ వాక్కాయ బెనిఫిట్స్ ఏంటి సార్?
వాక్కాయ first it is a wonderful biofence అండి.
హ్మ్.
ఫార్మర్స్, స్మాల్ ఫార్మర్స్ కావచ్చు, బిగ్ ఫార్మర్స్ కావచ్చు, పొలం చుట్టూ ట్రెంచ్ తీసుకోవాలి.
హ్మ్.
ఆ ట్రెంచ్ గట్టు పైన కనుక ఇది నాటుకుంటే అడవి పందులు కానీ కోతులు కానీ అసలు ఏ ఎనిమల్, ఈవెన్ ఎలిఫెంట్స్ కూడా భయపడతాయి దీనిలోంచి రావడం కోసం.
ఓకే.
అంటే అన్ని త్రోన్స్ ఉంటాయి, ముళ్ళు ఉంటాయి అనమాట, థిక్గా ఉంటుంది.
గుట్టలు గుట్టలుగా ఉంటుంది.
దీన్ని దగ్గర దగ్గరగా వేసుకొని ఫెన్సింగ్లో వేసుకోవచ్చు. అండ్ దీన్ని వాక్కాయ పికిల్గా చాలా బాగుంటుందండి. It is a wonderful pickle అనమాట.
okay.
పికిల్ షెల్ఫ్ లైఫ్ కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఉంటుంది.
హ్మ్.
దీన్ని కనుక కొంచెం షుగర్ దీనిలో కాన్సన్ట్రేట్లో కనుక డిప్ చేసుకుంటే పిల్లలు చెర్రీస్ లాగా తినడానికి బాగా ఇష్టపడతారు.
హ్మ్. అంటే పిల్లలకి ఇవే చెర్రీస్ లాగా పెడుతూ ఉంటారు చాలామంది.
అవును అవును
అలాగే మనకి ఇచ్చేటువంటి పాన్ మీద కూడా ఎక్కువగా ఇదే వాడుతూ ఉంటారు.
అవునండి. యాక్చువల్గా అదేనండి, మనం ఎప్పుడు కూడా మన ప్రోడక్ట్కి వాల్యూ ఎక్కడంటే ఇప్పుడు సీజన్స్, పెళ్ళిళ్ళు, పాన్స్, దీన్ని కట్ చేసి సీడ్ తీసేసి షుగర్ డిప్ చేసి పెట్టుకుంటే ఆ సీజన్లో వాళ్ళకి ఇచ్చేస్తే ఆ పాన్ వాళ్ళందరికీ ఇది పెద్ద బిజినెస్.
హ్మ్.
ఇది
ఇది మనం ఏం చేస్తున్నాం సార్ ఇప్పుడు దీన్ని?
మనం కొంత ఆర్గానిక్ స్టోర్స్కి ఇస్తున్నామండి, వాళ్ళు పికిలింగ్ కోసం వాడుతున్నారు.
ఓకే. ఓకే.
సో మేమే పికిల్ స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. యాజ్ ఆఫ్ now ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఓకే. ఏంటి సార్ ఈ వా ఈ వాక్కాయ చెట్టుకి ఎంత ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
అసలు అది <laughs> కంటిన్యూస్గా వస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, అసలు ఆకుల కన్నా కాయలు ఎక్కువ ఉన్నా ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
Almost thirty forty kgs of fruit per year per plant వస్తుంది.
Per plant.
దీనికి ఏం చేయాలంటే కొంచెం చిన్న జాలి లాంటిది, ఐరన్ జాలి లాంటిది పెట్టుకొని చెట్టుని ఊపితే కింద పడేలాగా పెట్టుకొని ఆ రైపన్ స్టేజ్లో తీసుకుంటే అది ఇంకా బాగుంటుంది.
హ్మ్.
సపోజ్ ఈ స్టేజ్లో తీసుకుంటే మనం డైరెక్ట్గా ఈ ఫ్రూట్ తినడానికి కూడా బాగుంటుంది.
హ్మ్. మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ ఈ వ్యవసాయ క్షేత్రంలో?
ఇవి ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ వేసామండి.
ఓకే. ఇప్పటివరకు ఎంత దిగుబడి వచ్చింది సార్ ఈ యాభై చెట్ల నుంచి?
అది యావరేజ్న పర్ ప్లాంట్ ఫిఫ్టీ తీసుకున్నామండి.
ఓకే సార్, ఈ వ్యవసాయ క్షేత్రంలో లేని చెట్టు అంటూ లేదనుకుంటాను.
<laughs> ఇది అన్నీ ఇది ఒక రీసెర్చ్ స్టేషన్ లాగండి, అన్నీ చూస్తున్నాము.
హ్మ్.
ఒకటి ఈల్డ్, రెండు దాని గ్రోత్, మూడు దాని కమర్షియల్ వయబిలిటీ.
హ్మ్. హ్మ్.
దీంతో నెక్స్ట్ ప్రాజెక్ట్స్లోకి మనకి మోర్ ఇన్ఫర్మేటివ్గా ఉండడం కోసం, మోర్ నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం ఇది ఇక్కడ కొంత ఒక టెన్ ఏకర్స్లో ఇలా చేసామండి.
ఓకే.
ఇది తినే ఉసిరండి. ఇది మీకు చూస్తే అంటే the food science ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, ఇవి వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడే వస్తాయి, కార్తీక మాసం అయిపోయేంత వరకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడైతే వాతావరణంలో చల్లగా ఉంటుందో, వర్షాలు పడుతూ ఉంటాయో, వైరస్లు ఎక్కువ ఉంటాయో ఆ సీజన్లో ఇవి అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
మనము వైరల్ ఫీవర్స్ వచ్చినాయని, వైరస్లు వచ్చినాయని హాస్పిటల్లో బెడ్ కోసం తిరుగుతూ ఉంటాం. కానీ అసలు ఆ వైరల్ ఫీవర్స్ ఎందుకు వస్తాయి?
హ్మ్.
మనలో ఇమ్యూనిటీ తగ్గితే వస్తాయి.
హ్మ్.
సో ఏదైనా దోమలు కానీ, బ్యాక్టీరియా కానీ, వైరస్లు కానీ ఆ ఇంట్రాక్షన్తో వస్తాయి. ఆ వైరస్ గ్రో అవ్వాలంటే లోపల ఇమ్యూని సిస్టమ్ లేకుండా ఉండాలి.
హ్మ్.
ఈ ఇమ్యూని సిస్టమ్ ఉండాలంటే సి విటమిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
మీకు ఈ టైంలో చూస్తే జామ పళ్ళు వస్తాయి, ఉసిరి పళ్ళు వస్తాయి, తినే ఉసిరి వస్తుంది, ఈ వాక్కాయలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ఫుడ్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదేదో చదువుకుంటున్నారు కానీ ఫుడ్ లిటరసీ చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయిందండి.
ఓకే.
చెట్టు నిండా వస్తుంది, దాదాపు పది కిలోల ఫ్రూట్ వస్తుంది ఒక చెట్టు నుంచి.
హ్మ్. చెట్టు నుంచి.
అందుకని మనం జస్ట్ ట్రయల్ బేసిస్లో ఒక థర్టీ థర్టీ ప్లాంట్స్ చేసుకున్నాం అనమాట.
రో. ఓకే. ఇదేంటి ఈ వెరైటీ?
ఇది నోనీ ఫ్రూట్ అండి. నోనీ మీకు ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే విపరీతంగా చాలా నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీస్ నోనీ జ్యూస్ని, నోనీ డ్రింక్ని బాగా ప్రమోట్ చేశాయి చైన్ మార్కెటింగ్ సిస్టమ్స్లో.
అవును. హ్మ్. చైన్ మార్కెటింగ్ సిస్టంలో.
అది చాలా అవేర్నెస్ వచ్చింది.
హ్మ్.
And in fact it is a very good medicinal properties అండి.
ఓకే.
ఇది దాదాపు క్యాన్సరు ఇది ఏదో ఒక టైంలో తీసుకోవడం వల్ల అసలు క్యాన్సర్ రాకుండా ఉందనేది ఒక రీసెర్చ్ ప్రూవ్ అయింది.
హ్మ్.
క్యాన్సర్ వచ్చిన వాళ్ళు తీసుకున్నా కూడా క్యాన్సర్ సెల్స్ని గ్రోత్ని కంట్రోల్ చేస్తుంది అనేది ఒక రీసెర్చ్ ప్రూవ్ అయింది.
అంటే ఆ డ్యామేజ్ అయినటువంటి సెల్ కూడా మళ్ళీ రీగ్రోత్ రీగ్రోత్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందంటారా?
అట్లీస్ట్ దాని క్యాన్సర్ స్ప్రెడ్ని తగ్గిస్తుందండి.
ఓకే.
కాకపోతే ఇది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, కొంచెం పండిపోయిందంటే విపరీతమైన స్మెల్ వస్తుంది.
హ్మ్. ఓకే.
తిన డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయడానికి కూడా బాగా కటికి చేదుగా ఉంటుంది.
హ్మ్.
కానీ మనలాంటి వాళ్ళు కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు దీన్ని కోల్డ్ ప్రెస్డ్ మిషన్స్ ఉన్నాయి, జ్యూసర్స్, దానిలో ఒకటి రెండు ఫ్రూట్స్ తీసుకొని దీనికి కాంబినేషన్గా అలోవెరా కానీ ఎనీ యాడెడ్ ఫ్రూట్ కానీ కలుపుకొని తీసుకుంటే బాగుంటుంది.
హ్మ్. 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 Okay.
And it is very good అండి. అంటే at least monthly once or twice ఇది తీసుకోవడం చాలా మంచిదండి.
ఓకే. సార్, ఈ నేరేడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇది ఆల్మోస్ట్ త్రీ ఎకర్స్లో గ్రో చేస్తామండి.
ఓకే.
ఇది నేటివ్ వెరైటీ తీసుకున్నాము, అల్ల నేరేడు.
అల్లా నేరేడా? హ్మ్.
మోస్ట్లీ ఏంటంటే ఇది కొంచెం సెన్సిటైజ్ క్రాపే.
హ్మ్.
పచ్చిగా ఉంటే తినలేము, పండిపోతే మార్కెట్లో యాక్సెప్టెన్సీ ఉండదు, తొందరగా పాడైపోద్ది, కింద రాలిపోయినా ఇది అవ్వదు.
అవును. హ్మ్. అంటే చాలా సవాళ్ళు ఉంటాయి మీకు.
చాలా ఛాలెంజెస్ ఉంటాయి.
హ్మ్.
అంటే దీన్ని అందుకనే జస్ట్ ఒక లిమిటెడ్ ఏరియాలో తీసుకున్నాం, ఒక త్రీ ఎకర్స్లో తీసుకున్నాం. మాకు ఏంటంటే చాలామంది కమ్యూనిటీ మెంబర్సే ఉంటారు కాబట్టి సో వాళ్ళందరికీ ఒక డైవర్సిఫైడ్ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది కూడా పెట్టుకున్నాం అనమాట.
హ్మ్.
దీనికి ఏంటంటే మనం ఇవన్నీ ప్రూనింగ్ అండి, చెట్టుని ట్రైన్ చేసి, ఇది యాక్చువల్గా two years old plant, third year నుంచి ఇది క్రాప్ వస్తుంది, నెక్స్ట్ ఇయర్కి క్రాప్ వస్తుందండి ఇది.
హ్మ్. Okay. క్రాప్ వస్తుందా? హ్మ్. అంతర పంటగా ఇంకొకటి కూడా వేసినట్టున్నారు సార్?
సో దీని యాక్చువల్గా ప్రతి చోట శాండల్వుడ్ కాంబినేషన్లో ఉంటుంది మాకు.
ఓకే.
అగ్రికల్చరు, హార్టికల్చరు, సెల్వికల్చర్ అనే దానిలో శాండల్వుడ్ కాంబినేషన్లోనే ఉంటుంది మాకు.
హ్మ్.
దీనికి ఏం చేస్తామంటే దీని చుట్టూరు ఒక నెట్ ఇవ్వడం, సో చెట్టుని షేక్ చేస్తే అవి పడేలాగా కలెక్ట్ చేసుకునేలాగా ఆ సిస్టమ్ని డిజైన్ చేస్తామండి నెక్స్ట్ టైంకి.
హ్మ్. ఓకే. డ్రిప్ ఉందా సార్ ఇప్పుడు?
సో అది వీటన్నిటికీ డ్రిప్ ఉంటుందండి, టోటల్ ఫామ్ అంతా డ్రిప్ ఉంటుంది.
హ్మ్. ఇది ఒక చెట్టుకి ఎన్ని కేజీల వరకు అల్లనేరేడు వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే మనము కొంచెం ప్రూను పెద్ద చెట్లుగా కానివ్వం కాబట్టి an average of four to five kgs per tree per year వస్తుందండి.
ఓకే.